ఫస్ట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను రతిక. రాజమండ్రికి వచ్చాను. నేను రాజమండ్రిలో లేను, నేను నా సొంత ఊరు హైదరాబాద్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్ చూసుకుంటూ వస్తున్నా. ఈ కంబాల పార్క్ కానీ డెవలప్మెంట్స్ చూస్తుంటే, అండ్ అది ఉంది కదా స్టాచ్యూ, దాండి మార్చ్, యా అక్కడ దాండి మార్చ్, ఇక్కడ నుంచి అన్ని ప్లేసెస్ కనిపిస్తున్నాయి.
దాండి మార్చ్ గారు.
అండ్ పార్క్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన ఓన్లీ ఇలా వాటర్ ఉండి చుట్టూ ప్లాంటేషన్ ఉందేమో అనుకున్నా, కానీ ఇక్కడికి వస్తే అర్థమైంది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క థీమ్ ఉంది. అండ్ సైకిల్ది అడ్వెంచరస్ కనిపించింది. అండ్ రాజమండ్రి ప్రజలందరికీ వీకెండ్ ఇక్కడ వస్తే వాళ్ళకి ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదే ఒక వీకెండ్ పిక్నిక్ లాగా వాళ్ళకి. ఈ రాజమహేంద్రవరం గురించి చెప్పాలంటే ఇది ఒక తెలుగు భాషకి, ఒక చరిత్రకి ప్రతీక అండ్ మన భరత్ రామ్ గారికి ప్రతీక. అంత బాగా డెవలప్ చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షల వేడుకగా నేను ఇక్కడ రావడానికి నన్ను ఇన్వైట్ చేసిన భరత్ గారికి thank you so much. మళ్ళీ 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 తప్పకుండా వస్తాను రాజమండ్రి అనగానే ఏది చెప్పకుండా అన్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా మళ్ళీ వస్తాను. ఇంకా ఇంకా ఇలాగే డెవలప్మెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇలాగే. అండ్ యంగ్ లీడర్ కాబట్టి మేము కూడా యంగ్స్టర్స్ సపోర్ట్ చేయడానికి వచ్చాము. అండ్ గో గ్రీన్ ఛాలెంజ్ హరిత యువత ఇలాగే మంత్లీ ట్వైస్ థ్రైస్ ఇలాగే కంటిన్యూస్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండండి అండ్ ఇన్స్పైర్ చేస్తూ ఉండండి యంగ్స్టర్స్ని అందరినీ. And that's all.
మీరు రాజమండ్రి కాకుండా చాలా సిటీస్ చూసుంటారు కదా మేడం, అక్కడికి ఇక్కడికి ఎలా అనిపించింది?
అవును, డిఫరెన్స్ అని అంటే ఇప్పుడు మనం బెంగళూరు తీసుకుంటే గ్రీన్ సిటీ అంటాం. సో రాజమండ్రి నాకు అలా అనిపిస్తుంది ఇప్పుడు. ఈ గ్రీనరీ, ఈ ప్లాంటేషన్ నాకు ఆ బెంగళూరు ఆ వైబ్స్ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మనకి ఎన్ని వాటర్ పార్క్స్ పెట్టినా ఎంత పెట్టినా ఈ గ్రీనరీ అనేది మిస్ అయితే ఆ అట్రాక్షన్ అనేది కూడా మిస్ అవుతుంది. సో ఆ గ్రీనరీని ఒక ప్రధాన కారణంగా తీసుకొని, ఆ ప్రధానంగా తీసుకొని గో గ్రీన్ ఛాలెంజ్ అనేది చేయడం ప్రతి నెల చాలా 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 ఇన్స్పైరింగ్ అండి. చాలా.
చాలా హ్యాపీగా ఉంది అండి. రాజమండ్రికి ఇక్కడ ఫస్ట్ టైం వస్తున్నాను. ఇంత green and beautiful, and along with that ఇప్పుడు ఏదైతే థీమ్ చూసాము, ఇక్కడ రాక్ థీమ్ ఉంది, అక్కడ సైకిల్ థీమ్ ఉంది అండ్ దాండి మార్చ్ కూడా ఉంది. సో వేరే వేరే డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. నిజంగా రాజమండ్రి ఇంత బ్యూటిఫుల్ గా ఉంది అనేసి నేను అనుకోలేదు. సో భరత్ రామ్ గారికి special thanks for inviting us. ఇంకా మళ్ళీ మళ్ళీ పిలుస్తారు ఇక్కడికి మనకి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఏం డిఫరెన్స్ కనిపించింది అంటే సిటీలో ఏది మీకు బాగా నచ్చింది?
నాకు ఏంటంటే ఇక్కడ చాలా ట్రెడిషనల్ గా ఉన్నారు అందరూ, కానీ అలాగే మోడర్న్ టెక్నాలజీ కూడా ఉంది. But everything is green and beautiful. So ఆ నేచర్ కి వాళ్ళు చూసుకున్నారు బాగా. సో అది నాకు చాలా నచ్చింది అనమాట. చాలా గ్రీన్ ఉంది, బ్యూటిఫుల్ ఉంది, but everybody is also well modernized with the technology. ఇక్కడ ఏదైతే టెక్నాలజీ ఉంది ఈ పార్క్ లో సూపర్ ఉంది. మీరు తప్పకుండా రావాలి రాజమండ్రిలో ఇక్కడికి.
ఇప్పుడు ప్రధానంగా నేను గతంలో కూడా చెప్పాను, రాజమహేంద్రవరం నగరము ఒక బ్రీతింగ్ స్పేస్, ఇలాంటి కంబాల చెరువు లాంటి ఇంకొక చెరువును నిర్మించబోతున్నాం. అది అడితి దగ్గర ఇదే స్థాయిలో దీనికన్నా రెట్టింపు అందంతో ఆల్మోస్ట్ ఒక 8 to 10 acres land అడితి దగ్గర తీసుకోబోతున్నాము. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఏదైతే రెయిన్ వాటర్ వచ్చిన ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉంటుందో ఆ స్టామ్ వాటర్ని సేమ్ ఇదే తరహాలో మనం పెట్టబోతున్నాము. ఇది కాకుండా పుష్కర్ ప్లాజా దగ్గర చిత్రాంగి గెస్ట్ హౌస్కి ఆనుకుని ఆ రైల్వే బ్రిడ్జ్ అండర్ దగ్గర సుమారుగా 1.5 ఎకరాల స్థలం రైల్వే స్థలం ఉంది. దాన్ని కూడా రైల్వే డిఆర్ఎంతో మాట్లాడడం జరిగింది. అది కూడా రైల్వే అధికారులతో మాట్లాడి ఆ ల్యాండ్ కూడా ఒక పార్క్ కిందన బ్యూటిఫుల్గా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. రాజమహేంద్రవరం ప్రజలకి ప్రతి నెల నెల కూడా ఒక కొత్త ఓపెనింగ్ చేయబోతున్నాం. అంటే ఒక కొత్త అందాన్ని, కొత్త శోభని ఇవ్వబోతున్నాము. ఇది కాకుండా నా భవిష్యత్తు ప్లానింగ్ కూడా రాజమహేంద్రవరం నగరంలో గోదావరి నది ఒడ్డున ఒక పెద్ద టీటీడీ టెంపుల్, వైజాగ్లో రిషికొండ పైన ఏ రకంగా అయితే టెంపుల్ నిర్మాణం చేశారో అదే తరహాలో ఒక పెద్ద టీటీడీ టెంపుల్ తీసుకురాబోతున్నాము. ఇది కాకుండా మెడికల్ కాలేజ్ ఏదైతే తీసుకుని వచ్చామో అదే రకంగా ఒక హెల్త్ సిటీని కూడా ప్రమోట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒక 40-50 ఎకరాలు ల్యాండ్ని డాక్టర్స్కి మనము లేఅవుట్ చేసి ఇవ్వడం వలన ఒక మంచి యాంకర్ లాంటి ఒక 2-3 ఎకరాల్లో ఒక అపోలో హాస్పిటల్ తీసుకుని వస్తే, ఇలాగ చిన్న చిన్న హాస్పిటల్స్ ఒక 1000 గజాల్లో, 1500 గజాల్లో వైజాగ్లో హెల్త్ సిటీ లాంటిది వచ్చింది. అదే రకంగా రాజమహేంద్రవరం హెల్త్ సిటీని కూడా ప్రమోట్ చేయబోతున్నాం భవిష్యత్తులో. దీనివలన ఏదైనా ఒక టెరిషరీ కేర్ కానీ సూపర్ స్పెషాలిటీ కేర్ కానీ కావాలని అంటే అందరూ హైదరాబాద్ తరలి వెళ్తున్నారు. సో అలాంటిదే ఒక super speciality, multi speciality hospitals కూడా ఒక హెల్త్ సిటీలో భాగంగా రావాలనేది ఒక ఆకాంక్ష, దాన్ని కూడా తీసుకొస్తాము. సెంట్రల్ వెజిటేబుల్ మార్కెట్ కూడా త్వరలో ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసి ఆవా రోడ్డుకు పంపించబోతున్నాము. ఇది కాకుండా గోదావరి బండ్ వైడనింగ్ కూడా చేసి చూపిస్తాను. మోరంపూడి ఫ్లైఓవర్, ఇట్లా నాకు చెప్తుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది. రాజమహేంద్రవరం ప్రజలకి ఇవన్నీ కూడా చేసి చూపిస్తాము. ప్రజలకు ఇప్పటికే 50% పైన అందించాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త తరహాలో ప్రతి నెల నెల కూడా ఒక కొత్త ఓపెనింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రజలు వేరే ఊర్ల నుంచి రాజమండ్రి వస్తే అరే రాజమండ్రి ఏంటి ఇలా తయారైందని ప్రజలు చెప్తా ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా కసితో పనిచేసి రాజమహేంద్రవరం నగరము రానున్న 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రపంచ పటంలో ఒక విశ్వనగరంగా తీర్చిదిద్దబోతాననే పూర్తి నమ్మకము, విశ్వాసం నాకుంది. అదే తరహాలో చేసి చూపిస్తాను.
IT park
అంటే ఇప్పుడు IT park అనేది మనకి టెంటేటివ్గా ఆల్మోస్ట్ ఒక క్లియరెన్స్ రావడం జరిగిందండి. కాకపోతే వాళ్ళకి రెడీగా డైరెక్ట్గా వచ్చి ప్లగ్ అండ్ ప్లే పెట్టుకునేలాగా వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ చూపిస్తున్నారు. మనం ఎక్కడైనా ఒక కన్స్ట్రక్టెడ్ బిల్టప్ ఏరియా కనుక చూపించగలిగితే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి Software Technology Park of India STPI అంటారు, దాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఎక్కడైతే ఉందో దాన్ని కూడా ఒకసారి ఐడెంటిఫై చేసి పెట్టే కార్యక్రమం చేయబోతున్నాం. ముఖ్యంగా ఇవాళ జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇవాళ మార్నింగ్ యువత హరిత కార్యక్రమం చేశాము. దివ్యాంగులకి సంబంధించి ఆర్టిఫిషియల్ లిమ్స్, ఆర్టిఫిషియల్ లెగ్స్, అదేవిధంగా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్స్ కానీ వెహికల్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు మరింత 10 కాలాల పాటు ఆంధ్రప్రదేశ్కి ప్రజలకి మరింత సేవలు చేయాలి, మరింత అభివృద్ధి చేయాలి, మరింత సుపరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ జగనన్న ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇదే తరహాలో దీనికి రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజమండ్రిలో సమూలంగా వస్తున్న ఈ బ్యూటిఫికేషన్ మార్పులకు సంబంధించి సెలబ్రిటీలు, సినీ నటులు వీళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది రాజమండ్రి సిటీయా, బెంగళూరు సిటీలో ఉన్నామా, లేదా హైదరాబాదు తరహాలో ఇక్కడ అభివృద్ధిని చూసి ఆశ్చర్యపోతున్నాం అంటున్నారు. మరికొన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలని నగరంలో తీసుకువెళ్ళి నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నానని చెప్పి రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా ఉన్న మార్గాని భరత్రామ్ అంటున్నారు. అది చూడాలి, రాబోయే రోజుల్లో ఆయన కొత్త ప్రాజెక్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇది రాజమండ్రి వాసులందరికీ ఏ విధంగా ఉపయోగపడబోతున్నాయి అన్నది వేచి చూడాలి. ఇది East news కోసం రామనారాయణ.